హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి మే ఒకటి రెండు మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మే ఒకటి రెండు మూడు తేదీల్లో వీరికి గంభీరత్వం అనేది పెరగబోతుంది. మిమ్మల్ని చీ కొట్టిన వాళ్ళే మీ కాళ్ళ బేరానికి రాబోతున్నారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ మే నెలలో ఎలా ఉండబోతున్నాయో మనమైతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కార్యదీక్షత, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు కార్యరంగంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. అయితే ఈ రాశి వారికి అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పెద్దల పట్ల అధిక ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో వీరు అధిక ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆత్ ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ మే నెలలో అద్భుతాలు జరగబోతున్నాయి. గురు బలం అనేది వీరికి పూర్తి స్థాయిలో పెరగబోతుంది. వీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పెద్ద కోరిక అయితే ఈ టైంలో తీరబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి గొప్ప ఫలితాలు రాబోతున్నాయి. గురుగ్రహ ప్రభావం వల్ల వీరిలో గంభీరత్వం అనేది పెరగబోతుంది. అంటే ఏ పని చేసినా వీరు ధైర్యంగా ముందుకు సాగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలో మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులే మిమ్మల్ని గౌరవించబోతున్నారు. మీకు అన్ని మంచి ఫలితాలు అనేవి ఈ టైంలో రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు ఏ పని తలపెట్టినా కానీ ఈ టైంలో సకాలంలో మీరు పనులైతే పూర్తి చేసుకుంటారు. గురుగ్రహ ప్రభావం వల్ల మీరు అనుకున్న పనులను అన్నీ మంచి టైంలో పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీకు ఈ టైంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహ ప్రభావం వల్ల మీకున్న కష్టాలు, బాధలు అనేవి ఈ టైంలో తీరబోతున్నాయి. ఈ రాశి వారు చిన్నప్పటి నుండే కుటుంబ బాధ్యతను తన భుజాలపై మోస్తూ ఉండేవారు. ఈ రాశి వారికి మునుపటి కాలం కంటే వీరి యొక్క ఆర్థిక వ్యవస్థ ఈ టైంలో మెరుగుపడబోతుంది. ఈ సమయంలో మీకు మంచి లాభాలు కూడా రాబోతున్నాయి. మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఎంత కష్టమైన పని కూడా మీరు ఇష్టంగా చేయబోతున్నారు. ఈ రాశి వారికి మాత్రం ఇప్పుడు రెట్టింపు ఫలితాలు రాబోతున్నాయి. ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా మంచి రెట్టింపు ఫలితాలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ మే ఒకటి రెండు మూడు తేదీల్లో మాత్రం మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అయితే తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే గతంలో మిమ్మల్ని చీ కొట్టిన వాళ్ళే మీ కాళ్ళ బేరానికి రాబోతున్నారు. ఇది మీకు మంచి శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే మిమ్మల్ని చీ కొట్టిన వాళ్ళే మీ కాళ్ళ బేరానికి రాబోతున్నారు. ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించిన వారు, అంటే మిమ్మల్ని చూస్తే ఓర్వలేని వారు, వీళ్ళు ఎప్పుడు ఇంతే అనుకున్న వాళ్ళు మీ కాళ్ళ బేరానికి అయితే రాబోతున్నారు. మీ సలహాలు సూచనలు అస్సలు తీసుకోకూడదు అనుకున్న వాళ్ళు కూడా మీ కాళ్ళ బేరానికే రాబోతున్నారు. అయితే మీపై ఎవరైతే దుష్ప్రచారాలు చేసేవారు ఉన్నారో వాళ్ళు కూడా మీ కాళ్ళ బేరానికి వచ్చి మేము చేసింది తప్పు, తప్పు అయింది, మేము అనుకున్నది తప్పు అని మిమ్మల్ని క్షమించమని అడగబోతున్నారు. అంటే మీరు గతంలో ఏ తప్పు చేయకపోయినా సరే వారు మీపై చెడు అభిప్రాయాలను వారు కలిగి ఉన్నారు. అటువంటి వ్యక్తులు, మిమ్మల్ని చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ కాళ్ళ బేరానికి రాబోతున్నారు. మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే మిమ్మల్ని గౌరవించబోతున్నారు. ఇది మీకు మంచి టైంగా మనము చెప్పుకోవచ్చు. ఇప్పటి నుండి మీకు అన్ని శుభ ఫలితాలే అని మనం చెప్పుకోవచ్చు.
గురుగ్రహ ప్రభావం వల్ల మీకు ఈ టైంలో మాత్రం మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. పరిపూర్ణ గురుగ్రహ ప్రభావం వల్ల మీరు ఆనందంగా ఉండబోతున్నారు. మీకున్న కష్టాలు బాధలు అయితే ఈ టైంలో మీకు తీరబోతున్నాయి. ఇరుగు పోరు ఇరుగు పొరుగు వారు చూస్తే ఆశ్చర్యపోయేలా మీరు ఉండబోతున్నారు. ఇది అయితే మీకు మంచి టైంగా మనం చెప్పుకోవచ్చు. ఏ వ్యాపారం చేసినా కానీ మీకు ఈ టైంలో మాత్రం బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే గురుబలం మీకు పూర్తి స్థాయిలో పెరిగింది. పూర్తిగా మీకు గురుగ్రహ గురుగ్రహ ప్రభావం మీపై ఉండటం వల్ల ఎలాంటి పని తలపెట్టినా కానీ మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. అంటే మీలో గంభీరత్వం అనేది పెరగబోతుంది. మీరు ఎలాంటి పని తలపెట్టిన దాంట్లో మంచి అభివృద్ధిని అయితే ఈ టైంలో పొందుతారు అని మనం చెప్పుకోవచ్చు. మునుపటి కాలం కంటే మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ఈ టైంలో మెరుగుపడబోతుంది. మీరు ఎంత కష్టపడతారో దానికి మాత్రం రెట్టింపు ఫలితాలను ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. మీరు ఈ టైంలో శ్రమ అనేది మీకు అధికంగా ఉండబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అయితే మునుపటి కాలంలో మీకు ఉన్న ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు ఈ టైంలో తీరిపోతాయి. మీకు అన్ని మంచి ఫలితాలే ఈ టైంలో అయితే రాబోతున్నాయి. ఉద్యోగ అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పురోగతి కూడా మీకు ఈ టైంలో బాగుండబోతుంది. మీరు ఏ పని తలపెట్టండి, ఏ వ్యాపారం తలపెట్టండి, దాంట్లో మాత్రం ఈ టైంలో అధిక లాభాలు అనేవి వస్తాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. పరిపూర్ణ గురుగ్ర గురు ప్రభావం వల్ల మీరు ఆనందంగా ఉండబోతున్నారు. ఎందుకంటే మీకు గురు బలం అనేది బాగా పెరిగింది. అందువల్ల మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి అభివృద్ధులను మీరు సాధిస్తారు. ఏ పని చేసినా కానీ మీరు మంచి లాభాలనైతే మీరు పొందుతారు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ బేరానికి రాబోతున్నారు.